శ్రీ మాత్రే నమః. ముందుగా అందరికీ శ్రీరామనవమి పండుగ శుభాకాంక్షలు. ఈరోజు ఈ వీడియోలో శ్రీరాముని యొక్క విశిష్టత గురించి తెలుసుకుందాము. శ్రీరామనవమి పండుగ హిందువులకు చాలా ముఖ్యమైన పండుగ. ఇది విష్ణు అవతారమైన శ్రీరాముని జన్మదినోత్సవం. ఇది చైత్ర శుక్ల నవమి నాడు సాధారణంగా ఏప్రిల్ నెలలో జరుపుకుంటారు. శ్రీరాముని జన్మ వసంత ఋతువులో చైత్రశుద్ధ నవమి నాడు గురువారం నాడు పునర్వసు నక్షత్రం కర్కాటక లగ్నంలో అభిజిత్ ముహూర్తంలో జరిగిందని పురాణాలు చెబుతున్నాయి. శ్రీరాముడు తన ఆదర్శప్రాయమైన లక్షణాలకు, ధర్మం, నీతి, నిజాయితీకి ప్రసిద్ధి చెందాడు. ఈ రోజున చాలామంది భక్తులు శ్రీరాముణ్ణి పూజిస్తారు. కొందరు రాముడి బొమ్మను ఉయ్యాలలో ఉంచి పసిపాపలాగా పూజిస్తారు. ఈ రోజున ధార్మిక కార్యక్రమాలు, అన్నదానం మరియు ఇతర సామూహిక కార్యక్రమాలు నిర్వహిస్తారు. అయోధ్యలోని రామ మందిరం మరియు భారతదేశంలోని అనేక రామ మందిరాలలో ముఖ్యమైన వేడుకలు జరుగుతాయి. ఈ పండుగకు ప్రసాదంగా వడపప్పు, పానకం నైవేద్యం చేసి అందరికీ పంచుతారు. శ్రీరాముడు సూర్యవంశంలో జన్మించాడు. ఇది నవగ్రహాలకు అధిపతి అయిన సూర్య భగవానుడిని సూచిస్తుంది. శ్రీరాముడిని ఆదర్శ పురుషుడిగా పిలుస్తారు. శ్రీరామునిలోని గుణాలు సత్యం, ధర్మం, పౌరుషం, దయ, త్యాగం వంటి గుణాలకు ప్రతీకగా నిలుస్తాడు. శ్రీరాముని పాలనను రామరాజ్యం అని పిలుస్తారు. ఇది నీతి, నిజాయితీ, ధర్మం కలగలిసిన పాలనగా అందరూ భావిస్తారు. శ్రీరాముని జీవితం భక్తులకు ఒక ఆదర్శంగా నిలుస్తుంది. అనేక జీవిత పాఠాలు, ధర్మ విధానాలను నేర్పుతుంది. ఆయన పాలనను రామరాజ్యం అని పిలుస్తారు. ఇది ధర్మం, న్యాయం మరియు సంతోషం ఉన్న రాజ్యంగా భావిస్తారు. శ్రీరాముడు ఎల్లప్పుడూ ధర్మం పట్ల కట్టుబడి ఉండేవాడు. ఆయనకు ధర్మం కంటే ఏదీ గొప్పది కాదు. ఆయన సత్యవంతుడు, ఎప్పటికీ అబద్ధం అనేది చెప్పడు. తన మాటను ఎల్లప్పుడూ నిలబెట్టుకుంటాడు. శ్రీరాముడు చాలా వినయవంతుడు. ఎవరికీ తలవంచడు. అందరితో మర్యాదగా మాట్లాడతాడు. శ్రీరాముడు తండ్రి మాటను శిరసా వహించి అడవికి వెళ్ళడానికి సిద్ధపడ్డాడు. ఆయన భార్య సీతను చాలా ప్రేమిస్తాడు. ఆమె కోసం ఏదైనా చేయగలడు. శ్రీరాముడు చాలా క్షమశాలి. శ్రీరాముడు ఎప్పుడూ తన ధర్మం నుండి తప్పుకోడు. శ్రీరాముడు తన ప్రజలను, తన మిత్రులను చాలా ప్రేమిస్తాడు.
శ్రీరాముడు తన భార్య సీత, తన మిత్రుడు హనుమంతుడు, తన సోదరుడు లక్ష్మణుడు, తన ప్రజల మీద అపారమైన విశ్వాసం ఎల్లప్పుడూ కలిగి ఉంటాడు. ఈ వీడియో కనుక మీకు నచ్చితే తప్పకుండా నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి.